నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu.
సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ఒక్కరోజు ముందు ఇదే రోజు హైదరాబాద్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటిస్తున్నారు. ఇదే రోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితని ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించిన తర్వాత అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. కవిత అరెస్టు సందర్భంగా హైదరాబాద్లో కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అరెస్టు టైంలో కూడా ఈడీ అధికారులకి, మాజీ మంత్రి కేటీఆర్కి, కవిత సోదరుడు కేటీఆర్కి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ వీడియోలన్నీ ఇలా నెట్లో వైరల్ అవుతున్నాయి.
Meena says, record karo.
Since the door is open, we have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
No, we have not opened the door. We have not opened the door. We have not allowed. You know, sir, you know the procedure.
And now she says, hold on, hold on.
We have not allowed. We stopped
And now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, you know the procedure. Sir, with 10 to 15 person, you cannot come like this, like a family member.
Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
అసలు ఏంటి Delhi liquor scam? దీన్ని ఢిల్లీ లిక్కర్ కేసు అనాలా, Delhi liquor scam అనాలా? ఎందుకు కవిత అరెస్టుకి ఈ ఢిల్లీ లిక్కర్ కేసు కారణమైంది?
2022 ఆగస్టు 21న వెస్ట్ ఢిల్లీ ఎంపీ పర్వేష్ వర్మ కేసీఆర్ కుటుంబ సభ్యులు ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ తయారు చేశారు అంటూ చేసిన వ్యాఖ్యలతో Delhi liquor scam తెలంగాణలో కలకలం రేపడం మొదలుపెట్టింది. మరో బీజేపీ లీడర్ మంజీందర్ సింగ్ సిర్సా నేరుగా ఎమ్మెల్సీ కవిత పేరు ప్రస్తావిస్తూ చేసిన ఆరోపణలు అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి.
केसीआर की बेटी जो है उनका इसमें रोल है, के कविता का इसमें रोल है और के कविता जो है मीटिंगें करती रही ओबरा इसमें।
వీళ్ళిద్దరి మీద కూడా వెంటనే ఎమ్మెల్సీ కవిత కోటి రూపాయలకు డిఫమేషన్ కేసు వేశారు. ఈ కేసుతో అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్తో తనకు ఏ సంబంధం లేదు అని చెప్తూ రావడంతో పాటు నాకు ఫ్రెండ్స్ ద్వారా బీజేపీలో చేరమని చెప్పి ఒక మంచి పదవిస్తాము అని చెప్పి ఆఫర్ చేశారు, నేను దాన్ని సున్నితంగా తిరస్కరించాను అని చెప్పి అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ కవిత చెప్పారు.
I have nothing to do with the Delhi liquor investigation that is going on. This is a baseless allegation made on me by Bharatiya Janata Party. There have been proposals that were brought up to me by friends of BJP, friendly organizations of BJP, asking me to join the party, and they proposed a model called Shinde model.
Cut చేస్తే 2022 డిసెంబర్లో కవితను సిబిఐ ఆమె ఇంట్లోనే సుదీర్ఘంగా విచారించింది. 2023 మార్చ్ 11న ఫస్ట్ టైం ఆమె ఢిల్లీలో ఈడీ విచారణకు వెళ్ళారు. వెళ్ళిన ప్రతిసారి కూడా కవిత అరెస్టు తప్పదు అన్న ఊహాగానాలు విపరీతంగా వినిపించాయి. మూడోసారి విచారణలో భాగంగా ఈడీకి తన పాత ఫోన్లన్నీ కూడా ఆమె హ్యాండ్ ఓవర్ చేశారు. అలా హ్యాండ్ ఓవర్ చేసే ముందు ఇలా వాటిని మీడియాకు చూపించారు. కవిత అరెస్టు తప్పదని అంతా భావించినప్పుడు ఆమె సేఫ్గా నవ్వుతూ బయటకు వచ్చారు.
ఈడీ ఇన్నిసార్లు విచారించి ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు అని చెప్పి ఊహాగానాలు పెంచి ఎమ్మెల్సీ కవితని ఎందుకు అరెస్టు చేయలేదు? ఢిల్లీ లిక్కర్ స్కామ్తో ఆమెకు ఏ సంబంధం లేదా మరి? ఆమె ఏ తప్పు చేయలేదా మరి? ఇది Delhi liquor scam ఇష్యూలో అంతా తెలుసుకోవాలి అనుకుంటున్న అంశం. ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ తండ్రి కేసీఆర్ మొదలుపెట్టిన తెలంగాణ ఉద్యమంలో భాగమైన కల్వకుంట్ల కవిత, తెలంగాణ జాగృతితో బతుకమ్మతో ఒక సొంత ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్న కవిత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ ఎంపీగా గెలిచి తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా ఎంపీగా పార్లమెంట్లో అడుగుపెట్టి ఎన్నో ప్రసంగాలు చేసిన కవిత. అన్నిటికీ మించి తెలంగాణ సీఎం కేసీఆర్ బిడ్డైన కవితకి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఆమె మద్యం వ్యాపారులతో మాట్లాడారు, డీల్స్ కుదిర్చారు అని చెప్పి ఆరోపణలు ఎందుకు వచ్చాయి? మద్యం తాగే వాళ్ళు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ దేశంలోనే రెండో స్థానంలో ఉంది. కవిత లాంటి హై ప్రొఫైల్ వాళ్ళు, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ ఉమెన్ పొలిటీషియన్స్ చేస్తే గిస్తే తెలంగాణలో మద్యపాన నియంత్రణకు వాళ్ళ వంతు ప్రయత్నం చేయాలి. అట్లా చేయకపోగా ఢిల్లీ లిక్కర్ డీల్స్లో భాగస్వామిగా ఆరోపణలు ఎదుర్కోవడం ఏంటి? Delhi liquor scam ఏంటో చెప్పాక అందులో ఎమ్మెల్సీ కవిత ఇష్యూ గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఒక్కసారి ఈ ఫోటో చూడండి. ఇలా ఢిల్లీ ప్రభుత్వమే గతంలో మద్యాన్ని అమ్మేది. ఇలా ఉన్న మద్యం షాపులు 2021 సెప్టెంబర్ 17న కొత్త లిక్కర్ పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత ఇలా మారిపోయాయి. ఒక్కసారిగా ఇంత పెద్ద మార్పుకు కారణము ఆ ప్రభుత్వం అవినీతికి పాల్పడమే అని చెప్పి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా 2022 జూలైలో సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించారు కొత్తగా తీసుకొని వచ్చిన లిక్కర్ పాలసీ మీద. ఆ ఆదేశాలకు మూలము ఈ లిక్కర్ పాలసీలో చాలా అవకతవకలు జరిగాయి, దీన్ని వ్యాపారస్తుల ప్రయోజనాల కోసము రూపొందించారు అని చెప్పి లెఫ్టినెంట్ గవర్నర్కు ఢిల్లీ చీఫ్ సెక్రటరీ నరేష్ కుమార్ ఇచ్చిన నివేదిక. ఎవరికైనా సరే అనుమానం కలిగే అంశాలు ఆ లిక్కర్ పాలసీలో చాలానే ఉన్నాయి. లిక్కర్ హోమ్ డెలివరీ చేయడం కానీ, తెల్లవారుజాము 3 గంటల దాకా లిక్కర్ షాపులు తెరిచే ఉంచి అమ్ముకోవచ్చు అని చెప్పి నిర్ణయించడం కానీ, ఎంఆర్పి రేట్లతో సంబంధమే లేకుండా ఇష్టం వచ్చిన ధరలు పెంచుకోవచ్చు, అలాగే ఇష్టం వచ్చిన ఆఫర్లు ప్రకటించవచ్చు అని చెప్పి సదుపాయం కల్పించడం కానీ, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని కాకుండా మద్యం వ్యాపారులకు ప్రయోజనాలు కల్పించడానికే తీసుకున్నారేమో అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది ఈ పాలసీని చూస్తే. వీటన్నింటికి మించి మద్యం వ్యాపారులకు 144 కోట్ల రూపాయల లైసెన్స్ ఫీజుని ఉప ముఖ్యమంత్రిగా, ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న మనీష్ సిసోడియా క్యాబినెట్ అనుమతి కానీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం కానీ లేకుండా రద్దు చేసేశారు. అప్పటికే 30 కోట్ల రూపాయలు చెల్లించి ఎవరైతే లైసెన్స్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ 30 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేశారు. అంటే 144 కోట్లు కరోనా పేరు చెప్పి, అంటే వ్యాపారం జరగదు కదా కరోనా టైంలో అని చెప్పి వాళ్ళందరికీ కూడా లైసెన్స్ ఫీజుని రద్దు చేసేశారు. కొంతమంది కొంచెం ఫీజు ఇచ్చిన 30 కోట్ల రూపాయలను కూడా రద్దు చేసేశారు. డైరెక్ట్గా ఇక్కడే 174 కోట్ల రూపాయల నష్టం కనిపిస్తోంది. అంటే దాదాపుగా లైసెన్సులన్నీ కూడా ఫ్రీగా ఇచ్చేశారనమాట. సిఎస్ నివేదిక ద్వారా ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత మద్యం వ్యాపారులకు ఇన్ని ప్రయోజనాల్ని కల్పించారు అంటే దీని వెనుక భారీ అవినీతి జరిగి ఉండాలి, క్విట్ ప్రోకో వ్యవహారాలు చాలానే ఉండాలి అనేది సిఎస్ నివేదికను బట్టి అందరికీ అర్థమవుతూ వచ్చింది. అప్పటికే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి లెఫ్టినెంట్ గవర్నర్ వెంటనే దీని మీద సిబిఐ విచారణకు ఆదేశించారు. ఆ వెంటనే కేజ్రీవాల్ గవర్నమెంట్ అలర్ట్ అయింది. లిక్కర్ పాలసీని మొత్తమే రద్దు చేసింది. అంటే తీసుకొని వచ్చిన దాదాపు 10 నెలలకే ఆ కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. త్వరలో ఇంకో పాలసీ తీసుకొని వస్తాము అని చెప్పి అప్పుడు కేజ్రీవాల్ గవర్నమెంట్ చెప్పింది. అయినా సరే భారీగా డబ్బులు చేతులు మారాయి అని చెప్పి ఈ పాలసీ విధానాలు చూస్తేనే తెలుస్తున్నాయి కాబట్టి సిబిఐ, ఈడీ ఇంకా వేగం పెంచాయి. అందులోనూ కేజ్రీవాల్ గవర్నమెంట్ కాబట్టి చాలా దూకుడుగా విచారణ చేయడం ప్రారంభించాయి. అలా 2023 ఫిబ్రవరి 26న ఎక్సైజ్ మినిస్టర్ మనీష్ సిసోడియాను సిబిఐ అరెస్ట్ చేసింది. ఇలాంటి లిక్కర్ స్కాము వేరే రాష్ట్రంలో జరుగుంటే అసలు బయటకు వచ్చేది కాదు అని కూడా ఇక్కడ చెప్పాలి. ఢిల్లీలో కేంద్రం వర్సెస్ కేజ్రీవాల్ గవర్నమెంట్ మధ్య వార్ ఉంది కాబట్టి ఈ ఇష్యూ బయటకు వచ్చింది అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఎక్కడుంది? ఈ కేసులో సిబిఐ అరెస్ట్ చేసిన వాళ్ళలో Aam Aadmi Party communications head Vijay Nair, Indo Spirits అనే మద్యం కంపెనీ ఓనరు సమీర్ మహేంద్రు ఉన్నారు. వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. ఈడీ ఛార్జ్ షీట్లో అనేక సార్లు కవిత పేరుని నేరుగా ప్రస్తావించింది. ఆమె 10 ఫోన్లు ధ్వంసం చేసింది అని చెప్పి మీడియాలో విస్తృతంగా రావడాన్ని మనం చూసాం. కవిత పాత్ర గురించి ఈడీ చెప్పిన దాని ప్రకారం ఢిల్లీ లిక్కర్ పాలసీ అమల్లో ఉన్నప్పుడు ఢిల్లీ లిక్కర్ మార్కెట్లో 30% వాటా ఇండో స్పిరిట్స్కుంది.
ఆ ఇండో స్పిరిట్స్లో 65% వాటాదారులుగా
సౌత్ గ్రూప్ అనే ఒక గ్రూప్కి చెందిన వాళ్ళు ఉన్నారు. ఢిల్లీని ఈ లిక్కర్ పాలసీ అమలు చేయడానికి మొత్తము 32 జోన్లుగా విభజించారు. అట్లా విభజించి 27 మంది లిక్కర్ వెండార్లకు లైసెన్స్లు ఇచ్చారు. వాటిలో 9 జోన్లు ఏకంగా ఈ ఇండో స్పిరిట్స్కి అప్పగించారు. అంటే ఇండో స్పిరిట్స్కి 9 జోన్లలో లైసెన్స్లు ఇచ్చారు. అట్లా లైసెన్స్ ఇచ్చినందుకు గాను సౌత్ గ్రూప్ దాంట్లో ఆ ఇండో స్పిరిట్స్లో 65% వాటాదారైన సౌత్ గ్రూపు 100 కోట్ల రూపాయల్ని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధి విజయ్ నాయర్కు లంచంగా ఇచ్చింది అనేది ఈడీ చేసిన ప్రధానమైన ఆరోపణ. ఆ డబ్బులో నుంచే 70 లక్షలు నేరుగా నగదు రూపంలో గోవా ఎలక్షన్స్ అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ తన వాలంటీర్లకి క్యాష్గా ఇచ్చింది అని చెప్పి కూడా ఈడీ ఛార్జ్షీట్లో రాసింది. ఇక్కడ సౌత్ గ్రూప్ అనేది సంస్థ పేరు కాదు, ఈడీ నలుగురు వ్యక్తుల్ని సౌత్ గ్రూప్ అని చెప్పి మెన్షన్ చేసింది. వాళ్ళు MLC Kavitha, YSRCP Ongole MP Magunta Srinivasulu Reddy, ఆయన కొడుకు Magunta Raghav, Aurobindo pharma non executive director Sarath Chandra Reddy. ఈ నలుగురు వ్యక్తులు కూడా కేవలం ఢిల్లీ లిక్కర్ పాలసీని దృష్టిలో పెట్టుకునే ఇండో స్పిరిట్స్ అనే మద్యం కంపెనీలో సరిగ్గా ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపొందిస్తున్నప్పుడే భాగస్వాములుగా చేరారు. మద్యం వ్యాపారాన్ని ఢిల్లీలో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఇతర రాష్ట్రాలకి విస్తరింపజేయాలి అనేది వీళ్ళ ప్లాన్ అని కూడా ఈడీ చెప్పింది. ఈ సౌత్ గ్రూప్లోని నలుగురులో అరబిందో ఫార్మా శరత్ చంద్రారెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎంపీ కొడుకైన మాగుంట రాఘవ్ రెడ్డిని ఈడీ అరెస్ట్ చేసింది. Indo Spirits owner Sameer Mahendru అందరికంటే ముందే అరెస్ట్ అయ్యాడు. వీళ్లతో పాటు Hyderabad based business man Arun Ramachandra పిల్లైని, బుచ్చిబాబు అనే ఒక చార్టెడ్ అకౌంటెంట్ని కూడా ఈడీ అరెస్ట్ చేసింది. వీళ్ళిద్దరూ ఎవరు? నిజానికి Indo Spirits liquor company Delhi బిజినెస్లో ఎమ్మెల్సీ కవితకు ఆమె పేరుతో వాటాలు లేవు అనేది ఈడీ కూడా ఛార్జ్షీట్లో స్పష్టంగా చెప్పింది. కానీ ఇండైరెక్ట్గా అరుణ్ పిల్లై ద్వారా ఆమెకు వాటాలున్నాయి. ఎందుకంటే అరుణ్ రామచంద్ర పిల్లై పేరుతో ఇండో స్పిరిట్స్లో 32.5% వాటా ఉంది. ఈ అరుణ్ కవితకు దగ్గర మిత్రుడు. ఇండో స్పిరిట్స్ ఓనర్కు ఇతన్ని నేరుగా కవితే తన ఇంట్లో పరిచయం చేసి అరుణ్తో వ్యాపారం చేస్తే నాతో వ్యాపారం చేసినట్లే అని చెప్పి చెప్పారంట. ఈ విషయాన్ని ఇండో స్పిరిట్స్ ఓనర్ సమీర్ మహేంద్రునే ఈడీ విచారణలో చెప్పాడు అని చెప్పి ఈడీ ఛార్జ్షీట్లో రాసింది. అలాగే సౌత్ గ్రూప్తో అసలు బిజినెస్ చేసే ఆలోచనే నాకు లేదు, కానీ ఆప్ కమ్యూనికేషన్స్ హెడ్ అయిన ఆ నాయరే సౌత్ గ్రూప్ వాళ్ళు నా లిక్కర్ కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు అని చెప్పి నాకు చెప్తే వాళ్ళ నుంచి ప్రపోజల్ వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా పలుకుబడి ఉన్నోళ్ళు, రాజకీయ నాయకులకి ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్కి ఫ్రెండ్స్ కాబట్టి ఎక్కడ ఫ్రీగా నా కంపెనీలో వాటాదారులు అయిపోతారు అని చెప్పి నేను భయపడ్డాను. కానీ కవితతో ఫేస్ టైంలో మాట్లాడడము, ఫోన్లో చాలాసార్లు మాట్లాడాక ఆమె స్వయంగా నన్ను తన ఇంటి మనిషిలాగా భావిస్తున్నట్లు చెప్పారు. అందుకే సౌత్ గ్రూప్ సభ్యుల్ని భాగస్వాములుగా చేర్చుకున్నట్లు ఈడీకి ఈ మహేంద్రు చెప్పాడంట. అంటే ఇండో లిక్కర్స్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పారంట. ఆ విషయం ఛార్జ్ షీట్లో ఉంది. కాబట్టే 100 కోట్ల రూపాయలని ఆమ్ ఆద్మీ పార్టీకి లంచంగా ఇచ్చి లైసెన్సులు తీసుకొని సౌత్ గ్రూప్లో డైరెక్ట్ భాగస్వాములుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈడీ అరెస్ట్ చేసింది. అలాగే లిక్కర్ పాలసీ రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు అంటూ ఈ బుచ్చిబాబు అనే చార్టెడ్ అకౌంటెంట్ని కూడా ఈడీ అరెస్ట్ చేసింది. ఎవరు ఈ బుచ్చిబాబు ఇంతకు అంటే ఎమ్మెల్సీ కవిత సొంత చార్టెడ్ అకౌంటెంట్ ఈయన బుచ్చిబాబు. ఆమె సొంత చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేసి ఉండడము, ఈ అరుణ్ రామచంద్ర పిల్లైని కవితే ఇండో స్పిరిట్లో భాగస్వామిగా చేర్పించడము, ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఆమె పాత్ర దీంట్లో స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతోంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని, ఎమ్మెల్సీ కవితని ఈడీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? అరెస్ట్ చేయకపోవడానికి రెండు కారణాలు కనిపిస్తాయి మనకు. ఒకటి, వీళ్ళిద్దరి పేర్లు కూడా ఒప్పంద పత్రాల్లో నేరుగా లేవు. వీళ్ళిద్దరి బ్యాంక్ అకౌంట్స్ నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు బదిలీ అయినట్లు కూడా ఎక్కడ ఆధారాలు లేవు. ఇంకా రెండో మెయిన్ రీజన్ ఏంటంటే అది పొలిటికల్ రీజన్. ప్రతి ఈడీ సిబిఐ కేసుని కూడా కేంద్ర ప్రభుత్వము రాజకీయ అవసరాలకు అనుగుణంగా వాడుకోవడాన్ని మనం చూస్తున్నాము. అలా ఏపీ, తెలంగాణ కేంద్రంలో ఉండే బీజేపీకి చాలా కీలకమైన రాష్ట్రాలు కాబట్టి ఈ రాష్ట్రాల్లో రాజకీయ ప్రయోజనాలు ఇప్పుడుండే ప్రభుత్వాలతో నెరవేర్చుకోవాలి అని అనుకున్న ప్రతిసారి ఈ వీళ్ళిద్దరికి సంబంధించిన కేసుల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఇన్స్టెంట్గా బయటికి తీయడానికి ఒక అవకాశాన్ని కేంద్రము అలా పక్కకి తీసి పెట్టుకొని ఉండుండొచ్చు. అందుకే ఇప్పుడు వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి ఉండకపోవచ్చు. సో రాజకీయ అవసరాలు డిమాండ్ చేసినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసే ఛాన్స్, ముఖ్యంగా కవితని అరెస్ట్ చేసే ఛాన్సు ఎప్పటికైనా కేంద్రానికి ఉంటుంది అని చెప్పి ఇవన్నీ ఫాలో అయిన తర్వాత నాకు అర్థమైంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈడీ, సిబిఐ కేంద్ర ప్రభుత్వ అవసరాలకి అనుగుణంగా పనిచేస్తున్నాయి అని చెప్పి నేనేమి నిరాధారంగా ఇలా వేగ్గా చెప్పలేదు. అఫీషియల్ డేటాను చూస్తే ఎవరికైనా సరే అదే అర్థమవుతుంది. 2004 2014 మధ్య 10 ఏళ్లలో అంటే కాంగ్రెస్ హయాంలో సిబిఐ 72 మంది పొలిటీషియన్స్ మీద విచారణలు చేపడితే కేసులు నమోదు చేసి 43 మంది మాత్రమే వాళ్ళలో ప్రతిపక్ష నాయకులు ఉండేవాళ్ళు. అంటే 60% విచారణలు మాత్రమే అపోజిషన్ లీడర్స్ మీద అప్పుడు జరిగాయి అని చెప్పి డేటా చెప్తుంది. అదే 2014 నుంచి 2022 మధ్య 95% విచారణలన్నీ కూడా అపోజిషన్ లీడర్స్ మీదనే జరుగుతున్నాయి. ఇలా ఈడీ కేసుల్ని తీసుకున్నా కూడా 2014కి ముందు ఈడీ దర్యాప్తుల్లో 54% కేసులు మాత్రమే అపోజిషన్ లీడర్లకు సంబంధించి ఉండేవి. అదే ఇప్పుడు ఇది కూడా 95% ఈడీ కేసులన్నీ కూడా ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతున్నాయి. CBI, ED, Delhi liquor scam లాంటి వాటి మీద ఖచ్చితంగా చాలా లోతుగా విచారణలు చేయాలి, అరెస్టులు చేయాలి, చర్యలు తీసుకోవాలి. సో అవి ఉన్నదే అందుకు. కానీ ప్రతి అవినీతి కేసుని ఇలాగే దర్యాప్తు చేయకపోవడం ఇక్కడ సమస్య. బీజేపీతో క్విడ్ ప్రోకోలు డైరెక్ట్గా కనిపిస్తున్నా కూడా అదానీ లాంటి వాళ్ళ మీద ఏ దర్యాప్తు ఎందుకు జరగదు?
సుజనా చౌదరి, సీఎం రమేష్ లేదా అస్సాం సీఎం హిమంత్ బిశ్వాస్ లాంటి వాళ్ళ మీద సిబిఐ, ఈడీ రైడ్స్ జరుగుతాయి. కానీ వాళ్ళని ఎప్పుడు ఇట్లా విచారణలకు పిలవరు. వాళ్ళ కేసులు ఏమైపోయాయో ఎవరికీ తెలియదు, ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు బీజేపీలో ఉన్నారు కాబట్టి. అందుకే మనీష్ సిసోడియా కానీ, కవిత కానీ, మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ బీజేపీలో చేరిపోతే వాళ్ళ లిక్కర్ కుంభకోణం కాస్త కుంభాభిషేకంగా మారిపోతుందేమో అని చెప్పి సోషల్ మీడియాలో సెటైర్లు పేలుస్తున్నారు.